Hi, welcome back to my channel. Thumbnail చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా వీడియో దేని గురించి అని. అవునండి, నేనైతే షాపింగ్ అయితే వెళ్ళాను అనమాట. ఆ షాపింగ్ మీతో పంచుకోవాలనుకుంటున్నా. ఎలా ఉంటుంది, ఏమై తీసుకున్నాను అనే ప్రతి ఒక్కటి మీకు చూపించాలని చెప్పి నేనైతే ఫుల్ వీడియో అయితే తీశాను. ప్లీజ్ అండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో అయితే చూసేయండి. అదే వెళ్ళే దారిలో కనిపిస్తుంది కదా, అదైతే మీకు చూపిద్దామని వీడియో తీశాను. అదైతే కోర్ట్ అండి. కువైట్లో ఆడవాళ్ళే కానీ మగవాళ్ళే కానీ నచ్చకపోతే మళ్ళీ వెంటనే విడాకులు ఇచ్చేసుకుని అదే డైవర్స్ తీసుకుని పెళ్లి చేసుకోవచ్చు అనమాట. అందుకే కోర్టులు అయితే కువైట్లో చాలా ఎక్కువ ఉంటాయండి. మనం అయితే ఇంకోండి, ఇవన్నీ బ్రాండెడ్ షాపింగ్ మాల్ అనమాట. ప్రతి బ్రాండెడ్, అన్ని రకాల బ్రాండెడ్స్ ఇక్కడ షాపింగ్ మాల్ ఉంటాయి అన్నమాట. మనమైతే కువైట్లో ఉన్న సిటీ సెంటర్లోకి అయితే వస్తున్నాం అనమాట. సిటీ సెంటర్ చూసారు కదా, ఇదంతా కూడా చుట్టూరు పార్కింగ్ ప్లేస్ అనమాట, పార్కింగ్ ఏరియా. అదిగోండి చూసారు కదా, ఇవన్నీ కూడా షాపింగ్ మాల్లే అనమాట. లోపల కానీ బయట ఉన్న చిన్న చిన్న షాపుల్లో కానీ చాలా మంచి మంచి ప్రోడక్ట్ అయితే మీకు దొరుకుతుంది. మనమైతే అదిగోండి దగ్గర దగ్గర ఉన్నాము, వచ్చేస్తున్నాము సిటీ సెంటర్కి. కానీ చీకటిగా ఉంది. ఏంటి అంటే నేను మార్నింగ్ డ్యూటీ డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పటికి బాగా లేట్ అయిపోయింది అనమాట. అందుకే నైట్ సిక్స్ ఓ క్లాక్కి వచ్చానమాట. చూసారు కదా, కనిపిస్తుంది కదా, అదేనండి సిటీ సెంటర్. బయట నుంచి చూడండి ఎంత పెద్దగా ఉందో, లోపలైతే ఇంకా పెద్దగా ఉంటుంది. చూసారు కదా, చూడండి మనమైతే సిటీ సెంటర్కి అయితే వచ్చేసాము. మా ప్లేస్లో, మా ఏరియాలో మాకు దగ్గరగా ఉన్నది ఇదేనండి. అందుకోసం అయితే నేను సిటీకి వెళ్ళకుండా ఇక్కడికి వస్తాను. చూసారు కదా, పిల్లలకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ మీకు దొరుకుతుందండి. నేనైతే కార్గో వేయాలనుకుంటున్నా కాబట్టి మా చుట్టాల పిల్లలకు కూడా ఇట్లా టాయ్స్ అయితే తీసుకున్నాను. ఇట్లా అయితే చిన్న పిల్లలు, త్రీ ఇయర్స్ పిల్లలకి ఆడుకోవడానికి బాగుంటాయి కాబట్టి ఇవైతే నేను తీసుకున్నాను. తర్వాత బేబీ టాయ్ ఉంటుంది చూసారా, ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. అబ్బా, ఇవైతే నేను మూడు తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా మీకు అందుబాటు ప్రైస్లోనే దొరుకుతుంది అనమాట, మరి ఎక్కువేం ఉండదు. చూసారు కదా, ఇవన్నీ కూడా పిల్లలకు సంబంధించిన ప్లేస్ అనమాట. పిల్లలకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఇందులో ఉంటుంది. చూసారు కదా, ఎన్ని అయితే ఉన్నాయో బొమ్మలు కానించి అన్నీ ఉంటాయి. నేనైతే ఇక్కడ హ్యాండ్ బ్యాగులు తీసుకుందామని వచ్చానండి. రెండు మూడు హ్యాండ్ బ్యాగులు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సెక్షన్లు ఉంటాయి, ఏ దానికి సంబంధించి అక్కడ పెడతారనమాట. ఇవన్నీ అయితే మనకు పనికిరావు కానీ ఎదురుకి వెళ్ళిపోదాం. వచ్చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. డ్రెస్సులు తీసుకుందామని ఇక్కడికి వచ్చాను, కానీ నాకైతే ఇక్కడ నాకు కావాల్సిన డ్రెస్సులు అయితే దొరకలేదండి. మా పిల్లలకి సంబంధించినవి నేనైతే ఏం తీసుకోలేదు.
చూసారు మీరైతే చూడండి.
కదా, ఎన్నెన్ని డ్రెస్సులు ఉన్నాయి కువైట్ వాళ్ళకి సంబంధించినవి. ఇవైతే కార్గో అంటేనే మీకు అర్థమైపోతుంది, మనం వేసే అందులో షాంపూలు సబ్బులు అవే కాబట్టి నేనైతే ఇవన్నీ తీసుకుంటున్నాను అనమాట.
పేస్ట్లు అవన్నీ కూడా చాలా ఆఫర్లో పెట్టారనమాట. అందుకోసమే నేను ఇవన్నీ కూడా బ్రాండెడ్ షాంపూలు, క్రీములు ఇవన్నీ ఉంటాయండి ఇక్కడ. ఇటు సైడ్ ఇవన్నీ కూడా ఆఫర్లు అనమాట, ఇటు సైడ్ పెట్టినవి. ఇవైతే సిగ్నేచరు చాలా బాగుంది పర్ఫ్యూమ్ అయితే నేను తీసుకున్నాను. ఇంకైతే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఏం తీసుకుంటానా అని చూస్తున్నారా? ఏముందండి, ఎన్ని క్రీములు ఉన్నా కూడా మనకు నచ్చిన క్రీము, మనకు కావాల్సిన క్రీము ఆ ఒక్క ఫేర్ అండ్ లవ్లీయే కదండి. దానికోసం అయితే వెతుకుతున్నాను. ఇదిగోండి ఇక్కడైతే ఉంది, తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడికి వచ్చి బెడ్షీట్లు, టవళ్ళు అవైతే నేనైతే తీసుకున్నాను. చూసారు కదా, కానీ ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉందండి. కార్నోప్లెక్స్ అవన్నీ తీసుకుందామని వచ్చా, కానీ ఇవన్నీ చాయ్ పొడి అండి. టీ పెట్టుకునేవి చూసారా, టీ పొడి ఎన్ని రకాల బ్రాండ్లు అయితే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా చాలా ఖరీదైందండి. రేట్లు అయితే చాలా ఎక్కువ ఉంటాయి కువైట్లోను. నేనైతే తీసుకోలే. ఇక్కడికి వచ్చి కార్నోప్లెక్స్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా తెలుసు కదా మీకు. ఇక్కడైతే నేను బిస్కెట్లు, చాక్లెట్లు అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట కార్గోలో వేయడం కోసము. ఇవి కొబ్బరి చాక్లెట్లు అనమాట. ఇవైతే రెండు ప్యాకెట్లు అయితే నేను తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం జ్యూస్ పౌడర్ తీసుకుందామని చెప్పి తెలుసు కదా, ఆరెంజ్ మ్యాంగో జ్యూస్ పౌడర్లు అయితే ఉంటాయి కదా, అక్కడికైతే వెళ్తున్నాను అనమాట. అవి తీసుకుందామని చెప్పి మన పిల్లలకి ఎక్కువ వేసవికాలంలో కూడా ఎక్కువ ఇవే కదా తాగుతారు, దానికోసం బాగా ఇష్టపడతారని చెప్పి ఇవైతే నేను అన్ని రకాల అన్ని రకాలు తీసుకున్నా. మ్యాంగో, ఆరెంజ్, పైనాపిల్ అవన్నీ కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తా వచ్చేయండి. చూసారా, పుచ్చకాయల బండి అనమాట. ఒక చిన్న వ్యాన్లో పెట్టారనమాట. చూసాయండి, చూసారు కదా. ఇట్లా అట్రాక్షన్గా ఉంటే వచ్చే వాళ్ళు కూడా బాగా వచ్చి ఫొటోస్ అవి దిగి తీసుకుంటారని చెప్పి. నెక్స్ట్ అయితే మనం డ్రై ఫ్రూట్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనం ఇంటికి పట్టుకెళ్ళేది కార్గోలో వేసేది కూడా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ కాబట్టి నేను ఇక్కడైతే అన్ని రకాలు తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి అంజూర్ పండు అంట తీసుకుందాం అనుకున్నా, కానీ ఒక్క ప్యాకెట్ రేట్ చూస్తే చూడండి సిక్స్ కేడీ అంట. అందులో కూడా నాలుగు కూడా లేవండి. ఎందుకు వచ్చిందని అక్కడ పెట్టేశాను, తీసుకోలేదు నేనైతే. చూసారు కదా, ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. ఇవన్నీ ఇక్కడ పిల్లులు అవి ఎక్కువ పెంచుతారు కాబట్టి వాటికి సంబంధించిన మేత. ఇదేమో బర్డ్స్కి సంబంధించింది, మనకైతే అవసరం లేదు, అక్కడ పెట్టేద్దాం. చూసారు కదా, దొరకందంటూ ఏముండదండి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కానీ చాలా ఖాళీగా అయితే ఉంది కదా, ఎందుకనుకున్నారు ఇక్కడ కువైట్ వాళ్ళు ఎక్కువ వస్తారు కాబట్టి. చూసారు కదా, ప్రతి ఒక్కటి దొరుకుద్ది. నేనైతే తీసుకొని బిల్ అయితే ఏం చేస్తున్నానండి, చూసారు కదా, ప్రైజ్ అనేది ఎంత అనేది మీకే చూపిస్తా చూడండి. అక్షరాల కువైట్ డబ్బులు వచ్చి యాభై డినార్లు అయితే అయిందండి. యాభై డినార్లకి మన ఇండియా డబ్బులు పదిహేను వేలు, అంటే కొంచెం తక్కువ, ఐదు వందలు తక్కువ, పదిహేను వేలు షాపింగ్ అయితే చేశానన్నమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇట్లా కౌంట్ చేస్తాక ఇట్లా కవర్లో పెట్టి మళ్ళీ అర్బానాలో పెట్టేస్తారు మనకి, మనం తోసుకొని వెళ్ళిపోవడమే అనమాట. చూసారు కదా, పదిహేను వేలకి ఎన్ని సామాను వచ్చినాయి అనుకుంటున్నారా? చాలా తక్కువేనండి ఇవి. మన ఇండియాలో పదిహేను వేలకి బోల్డ్ అయితే తీసుకోవచ్చు మనం. బిల్ అయితే చూసారా ఎంత బారుందో. ఇవన్నీ తీసుకున్నాం కదండి.
చూడండి, తీసేసుకున్నాక ఇంకైతే మనము బయటకైతే వెళ్ళిపోయానమాట. ఇంకా ట్యాక్సీ అయితే రాలేదు, అందుకే వెయిటింగ్ ఫర్ ట్యాక్సీ. ఈ లోపల మనం వెళ్ళి స్వీట్ కార్న్ అయితే తీసుకుందాం వచ్చేయండి, చాలా బాగుంటుంది.
మీరు కూడా కంపల్సరీ ఇదైతే టేస్ట్ చేయండి, చాలా
నేనైతే తీసుకొని ఇంకోండి వచ్చేసా. ట్యాక్సీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా తినండి ప్లీజ్ అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.